Hi guys, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ అయితే రాక చాలా రోజులు అయితే అవుతుంది కదా. మనం లాస్ట్ వీడియోలో మన లాఫ్ట్లో దాదాపు ఒక సిక్స్ పేర్స్ ఎగ్స్ పెట్టాయని చెప్పాను కదా. దాంతోపాటు ఒక హోంవర్క్ కూడా అయితే మీకు ఆ రోజు ఆ వీడియో తీసిన తర్వాత నేను కూడా వీటిలోకి అయితే రాలేదు. బహుశా చిక్స్ అయితే చేశాయని అనుకుంటున్నాను. మీకైతే ఈ వీడియోలో అయితే అవన్నీ చూపిస్తాను. ముందుగా మన ఛానల్లో ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి గాయస్. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక్కడ చూసారు కదా, వీటివన్నింటి ఇవి దీంట్లో ఎక్స్పెక్ట్ అయ్యాయన్నమాట. మీకు అవన్నీ చూపిస్తాను. మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అదేవిధంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మినిమం ఈ వీడియోకి ఒక ఫైవ్ థౌజండ్ లైక్స్ అయితే టార్గెట్ అయితే చేస్తున్నాను.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ అన్ని ఎగ్స్వి చిక్స్ చేసిన తర్వాత అవి తీసుకొచ్చి బయట పడేసాయి అన్నమాట. ఇప్పుడు మనం వన్ బై వన్ ఏవైతే మన దాంట్లో మీకు అప్పుడు సెవెన్ పేర్స్ అయితే సిక్స్ పేర్స్ అయితే నేను మీకు దీంట్లో చూపించాను ఎగ్స్ పెట్టినవి. మనకు వన్ పేర్ అయితే ఉంది కదా, అది వచ్చేసి మనకు కింద హోమర్స్ అన్నమాట. ఇప్పుడు మీకు చూద్దాం, నేను కూడా చూడలేదు ఆ రోజు వీడియో తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు అయితే దీంట్లోకి అయితే రాలేదు. మనం ఇప్పుడు ఉన్నాయి కదా దీంట్లో సిక్స్ పేర్స్ ఏమైతే ఉన్నాయి, అవి ఏవేవి చిక్స్ పెట్టినాయో ఒకసారి అయితే మీకు అయితే చూపిస్తా. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరు అయితే వీడియోకి అయితే లైక్ చేయండి. దాదాపు మన ఛానల్లో ఎయిటీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. మనకు వచ్చే వ్యూస్ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, కనీసం థౌజండ్ కూడా దాటట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ప్రతి ఒక్కరికి ఎవరైతే pigeon లవర్స్ అయితే ఉంటారో వాళ్ళకి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మనం చూద్దాం, మీకైతే ఇప్పుడు ఒకటైతే చూద్దాం. ఫస్ట్ దీంట్లో అయితే ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఇది మనకు చిక్స్ చేసిందా లేదా అని అయితే చూద్దాం. వచ్చేస్తున్నట్టుంది. ఇది ఒక ఎగ్ అయితే పలిగిపోయింది. ఇది అయితే ప్రజెంట్ బాగా ఫుల్గా చూడండి హ్యాంగ్రీగా ఉంది. అంటే నేను చాలా రోజుల నుంచి pigeons సరిగా టచ్ చేయట్లేదు గైస్, అందుకనే ముట్టుకోవట్లేదు కదా, చూడనివ్వట్లేదు ఇవి. మనకి ఇది అంటే నిన్ననే పిల్లలు అయితే చేసినట్టుంది. ఆ ఎగ్స్ బొచ్చలు ఎగ్స్ కూడా పగిలిపోయినాయి కూడా దీంట్లోనే ఉన్నాయి గాయస్. అయితే మనం అయితే చూద్దాం, ఆ చిక్స్ కూడా చూద్దాం. ఇది వచ్చేసి మనకు వీటి ఫాదర్ అయితే ఎయిర్ ఫుల్ ఎయిర్ అయితే ఉంటుంది కాళ్ళకి. దీంట్లోకి ఎలా వచ్చినాయో చూద్దాం.
చూడండి గైస్, దీని లెగ్స్ కూడా మనకి హెయిర్ అయితే ఉన్నాయి. మనకి ఫుడ్ తిన్న తర్వాత చిక్స్కి ఇక్కడ చూసుకున్నట్లయితే వాటి పొట్ట దగ్గర మనకి వైట్ కలర్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి వీటి పేరెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫీడ్ అనేది మనకి మంచిగా పెడుతున్నాయి దీంట్లోకి. ఇంకో చిక్ కూడా చూద్దాం. అదొకటి, అదొచ్చేసి మేల్ చిక్ ఫ్రెండ్స్. అదే విధంగా ఇది వచ్చేసి ఫీమేల్ అనమాట. దీని లెగ్స్ కూడా చూసుకున్నట్లయితే ఫుల్ ఎయిర్ అయితే ఉంది. ఒకసారి అయితే మీరైతే గమనించవచ్చు. చూసారు కదా, మనకు జస్ట్ ఒక వన్ డే టూ డేస్ అయితే అవుతుంది చిక్స్ అయితే పుట్టి. మీరైతే చూడొచ్చు. దీన్ని లోపల పెట్టిద్దాం. ఓకే, నెక్స్ట్ దీని పక్కన ఇంకొకటి అయితే ఉంది, అది కూడా అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఓ ఇది కాదు, ఇది వచ్చేసి ఇందాక వాటి చిక్స్కి మదర్ అన్నమాట. ఫుల్ యాంగ్రీగా అయితే ఉంది, అగ్రెసివ్గా ఉంది. ఓ వెళ్ళు లోపలికి. చూసారు కదా. నెక్స్ట్ ఇక్కడ ఒకటి ప్యూర్ వైట్లో అయితే ఒకటి ఉంది ఫ్రెండ్స్, మీరైతే చూడొచ్చు. దీన్ని కూడా మనమైతే ఒకసారి అయితే చూద్దాం. ఓ ఓ ఓ. చూసారు కదా, ఇది కూడా ఎంత అగ్రెసివ్గా ఉందో. ఈ పిల్లలను ఏం చేయలేవు నేను. ఇది వచ్చేసి కూడా వీటి ఫాదర్ అనేది దాన్ని కూడా లెగ్స్కి ఎయిర్ అయితే ఉంది చూడొచ్చు. మనకి ఈ పిల్ల కూడా లెగ్స్కి అయితే ఎయిర్ అయితే వచ్చేసింది. అదే విధంగా వీటి ఫాదర్ వచ్చేసి దీనికి క్యాప్ అయితే ఉంటుంది గాయస్, అదే పైన తలపైన అయితే అది మీకు చూపిస్తా చూద్దాం. ఇది కూడా అంటే మనకి టోటల్గా అన్ని pigeons ఒకేసారి ఎగ్స్ పెట్టినట్టున్నాయి. ఇది కూడా జస్ట్ ఒక one day two days old అయితే చిక్ ఇది. చూద్దాం నెక్స్ట్ ఇంకోటి కూడా ఎలా ఉందో. ఇది మనకి ఇవాళే వచ్చినట్టుంది, మీరు చూడొచ్చు ఎంత చిన్నగా ఉందో. జస్ట్ ఇంకా ఫీడ్ కూడా ఇంకా పట్టియలేదు. దీని కాళ్ళకు కూడా ఫుల్ ఎయిర్ అయితే ఉంది. దీని ఫాదర్ని చూపిస్తా ఒకసారి చూడండి. ఓకేనా, ఎలా ఉన్నాయి చూడండి గైస్ ఒకసారి. ఇది ఫాదర్, అక్కడ వైట్ ఉంది కదా, ఇది వచ్చేసి ఫాదర్ ఇందాక మీకు చూపించింది ఆ చిక్స్కి. నెక్స్ట్ పేర్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సైడ్కి ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఇదైతే చూద్దాం ఇది కూడా పిల్లలు చేసిందా లేదో. వెయిట్ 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 వెయిట్, ఇంకా ఎగ్సే ఉన్నాయి. జస్ట్ ఈ వన్ డే టూ డేస్లో చెయ్యొచ్చు.
అంటే ఇది లేట్గా పెట్టినట్టుంది. చూడండి గైస్, మీకు కనబడుతుందో లేదో తెలియదు కానీ దీనికి ఇక్కడ క్రాక్స్ వచ్చినాయి, ఇక్కడ క్రాక్స్ వచ్చినాయి. ఈరోజు ఇది అయితే చిక్ అయితే వస్తుంది. ఏ ఇంకొకటి చూద్దామా? అది వచ్చేసి కింద ఉంది చూడండి. ఇది మనకి ప్రతిసారి కలర్ఫుల్ చిక్స్ అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. ఎంతో బ్యూటిఫుల్గా అయితే ఉంటాయి దీని పిల్లలు అయితే. దీని పేరు కూడా అది నార్మలే ఉంటుంది అది, కానీ చిక్స్ మాత్రం సూపర్గా ఉంటాయి. మీరు అది దాని చిక్స్ చూసారు కదా, మళ్ళీ ఇప్పుడు ఒకసారి అయితే చూపిస్తా చూడండి. లాస్ట్ టైం వచ్చిన చిక్ దాంది ఒకసారి చూడండి ఎలా ఉందో, సూపర్ కదా. మీకు అదేవిధంగా ఇప్పుడు మనం చూద్దాం ఒకసారి దాంట్లో ఇది ఎగ్స్ ఉన్నాయా చిక్స్ ఉన్నాయా ఒకసారి అయితే చూద్దాం. ఓ ఇది కూడా ఫుల్ అగ్రెసివ్ ఉందే. ఆగే ఒకటైతే వచ్చింది గైస్, చూసారు కదా. ఇంకొకటి చేసిందా చేయలేదా? ఓకే, రెండు పిల్లలు ఉన్నాయి. జస్ట్ ఇది తొక్కేసేటట్టుంది. ఉండు చూడండి ఫ్రెండ్స్, జస్ట్ మనకి ఇవాళే వచ్చినాయి ఇవి. ఈ చిక్ అయితే ఇవాళ వచ్చింది, ఇది వచ్చేసి నిన్న వచ్చినట్టుంది, నిన్న లేదా నైట్ వచ్చింది. ఇదైతే మనకి జస్ట్ ఇప్పుడే వచ్చినట్టుంది. ఇది దీనిది చాలా కేర్ తీసుకుంటుంది ఇదైతే పిల్లలకి. వచ్చేసి బుజ్జుకొండ పో, వెళ్ళిపో నీ పిల్లల దగ్గరికి. చూసారు కదా. అదేవిధంగా ఇంకా ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఈ బ్రౌనిష్, దీని పిల్లలు కూడా చాలా బాగుంటాయి. ఇది ఓన్లీ ఎగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇవి ఈ టూ డేస్లో అయితే చేయొచ్చు. సూపర్. చూడండి గాయస్, ఇది వచ్చేసి మనకి లాస్ట్ వన్ అనమాట. దీని పేరు ఎక్కడుందో అది బయట ఉండొచ్చు, చూద్దాం. ఇది చిక్స్ చేసిందా లేదంటే ఎగ్సే ఉన్నాయా చూడనివే. ఓకే, ఒక చిక్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు. ఇది కూడా బోట్ అయితే ఉంది. అదే విధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కూడా క్రాక్ వచ్చింది, అంటే మనకి ఈరోజు వచ్చేస్తుంది అనమాట. ఓకేనా గైస్, ఇవి ప్రజెంట్ మనకైతే ఉన్నాయి. కింద హోమర్స్ ఉన్నాయి, అవి పైన హైట్లో ఉన్నాయి, అది చూపించడానికి వీలెద్దు కాదు. ప్రజెంట్ అయితే మీకు అది కూడా చూపిస్తా, వెయిట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, మన దీంట్లో ఉన్న చిక్స్ అయితే ఇవి కొత్తగా వచ్చినాయి. మనకి మొత్తం సిక్స్ పేర్స్ ఉన్నాయి కదా, దీంట్లో ఒక ఫోర్ అయితే చిక్స్ అయితే చేసాయి, ఒక టూ పేర్స్ అయితే ఎగ్స్ అయితే ఉన్నాయి. ఒక దానికి ఒక ఎగ్ అయితే ఉంది, ఇంకోటి అయితే రాలేదు పిల్ల. అది ఈ రోజు అయితే రావచ్చు బహుశా. మనం అయితే ఒకసారి బయట చూద్దాం దీనికి ఏమైంది. నడు, ఇది మనకు చిన్న పిల్లే, ఫుడ్ అస్సలు పెట్టట్లేనట్టున్నాయి వీటి పేరెంట్స్.
గాయస్, ఇక్కడ మీకు హోమర్ చిక్స్ అయితే చూపిస్తా అని చెప్పాను కదా, అవి చాలా హైట్లో అయితే ఉన్నాయి చూడండి. ఇది బహుశా ఇది కూడా చిక్స్ అయితే చేసినట్టుంది. నా పొజిషన్ చూడండి ఒకసారి ఎలా నిలబడి ఉన్నా, బండి పైన నిలబడి మరి ఈ చిక్స్ని అయితే ఈ హైట్లో అయితే ఉందన్నమాట, చూడొచ్చు. అందుకే చూపించడానికి వీలు అంత కాదు కాబట్టి చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇది వచ్చేసి మనకి చిక్స్ అయితే చేసినట్టుంది. ఒకసారి అయితే చూద్దాం. ఇది వచ్చేసి మేల్, ఫీమేల్ అయితే పైన ఉంది. మనం ఒకసారి చూసినట్లయితే ఓ వావ్, ఇది కూడా రెండు చిక్స్ అయితే చేసింది చూడండి. అసలు చాలా రోజులు అయితే అవుతుంది హోమర్స్ చిక్స్ లేక అయితే. అన్ని టూ టైమ్స్ చేస్తే టూ టైమ్స్ చనిపోయాయి అన్నమాట. ప్రజెంట్ అయితే ఈ చిక్స్ అయితే టూ అయితే ఉన్నాయి చూడండి. ఇది కూడా మనకు ఒక టూ డేస్ అయితే అవు వన్ డే అయింది. చూసారు కదా గాయస్, మన pigeon chicks అన్నీ ఎలా ఉన్నాయో, వాటిలో మీకు ఏ పేర్ చిక్స్ మీకు నచ్చాయో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు pigeons గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి. వీడియోస్ కావాలి అంటే మన ఛానల్లో pigeon farming ప్లేలిస్ట్ అయితే ఉంది, అందులో చాలా వరకు అయితే వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి అయితే వెళ్ళి చూడండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.